గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఇంతకుముందు వీడియోలో మనం ధనుర్మాసంలో మనం చేసుకునే గోదాదేవి కళ్యాణం గురించి, అసలు గోదాదేవి ఎవరు అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో అసలు ధనుర్మాస వ్రతం అంటే ఏంటి, ఇది ఎందుకు చేయాలి, దీని వలన మనకు కలిగే ఫలితాలు, విశేషాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుర్మాసం సాధారణంగా తెలుగు నెలల ప్రకారం మార్గశిరం లేదా పుష్యమాసాల్లో వస్తుంటుంది. ఇంగ్లీషు నెలల ప్రకారం డిసెంబర్ నెల మధ్యలో ప్రారంభమై జనవరి మధ్యలో పూర్తవుతుంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలాన్ని మోసుకు వచ్చేది ధనుర్మాసమే. దేవతలకు ఎంతో ఇష్టమైనది ఉత్తరాయణ పుణ్యకాలం. ధనుర్మాసం చివరిలో వస్తుంది ఈ ఉత్తరాయణ పుణ్యకాలం. ఇదే దేవతలకు బ్రాహ్మీ ముహూర్తంగా అంటే తెల్లవారుజాము కాలంగా చెబుతారు. ఈ సమయంలో చేసే దేవతా పూజ విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఇలాంటి దానాలు, పుణ్యస్నానాలు, దేవతా ధ్యానాలు చేయకపోయినా ఒక్క ధనుర్మాస వ్రతం ఆచరిస్తే చాలు, దేవతానుగ్రహాన్ని తేలికగా పొందవచ్చని ధనుర్మాస పురాణం పేర్కొంటోంది. అంతేకాక పంచమహాపాతకాలు, ఉపపాతకాది మహాపాపాలు కూడా నశిస్తాయి. ధనుర్మాస వైశిష్ట్యం. మాసాల్లో మార్గశిరాన్ని నేనే అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. మార్గశిరాన్ని విష్ణుమాసంగా భావిస్తారు. ఈ మాసంలో ప్రతినిత్యం ఉషోదయంలో శ్రీహరిని శాస్త్రబద్ధంగా పూజించాలి, నివేదనలు సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అంతులేని పుణ్యం వస్తుందని పాంచరాత్ర వైఖానసాగమ శాస్త్రాలు, బ్రహ్మాండ ఆదిత్య పురాణాలు, భాస్కరీయం, వాసిష్ఠ వచనం, నారాయణ సంహిత తదితర గ్రంథాలు పేర్కొంటున్నాయి. తెలుగువారు ప్రధానంగా చాంద్రమానాన్ని పాటిస్తారు. అయితే సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఆ రాశిని వదిలి వెళ్ళేంత వరకు గల 30 రోజుల కాలాన్ని సౌరమానాన్ని అనుసరించి రాసుల పేర్లతో మాసాలుగా పాటిస్తారు.
సూర్యుడు వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశుల్లోకి సూర్యుడు వచ్చినప్పుడు దానిని విష్ణుపద పుణ్యకాలంగా భావిస్తారు. అలాగే మిథున, కన్య, ధనుస్సు, మీనరాశుల్లోకి వచ్చినప్పుడు షడశీతి పుణ్యకాలంగా పేర్కొంటారు. మేష, తుల రాసుల్లోకి వచ్చినప్పుడు విషువత్తుగా, కర్కాటక, మకర రాసుల్లోకి ప్రవేశిస్తే ఆయనంగా వ్యవహరిస్తారు. ఇవే ఉత్తరాయణ, దక్షిణాయనాలు. సూర్యుడు ధనుర్రాశిలోకి వచ్చినప్పుడు షడశీతి పుణ్యకాలంగాను ధనుర్మాసంగాను పిలుస్తారు. ఇక్కడే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర చాలించి ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహించే ముక్కోటి ఏకాదశి కూడా వస్తుంది. ఈ ధనుర్మాస వ్రత విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణు భక్తులకు ప్రధానమైనవి రెండు వ్రతాలు. మొదటిది ఏకాదశి వ్రతమైతే రెండోది ధనుర్మాస వ్రతం. ఈ మాస వ్రతం నెల రోజుల పాటు సాగుతుంది. ప్రతి నిత్యం సూర్యోదయానికి ముందే లేచి శ్రీహరిని షోడశోపచారాలతో పూజించి కట్టె పొంగలి, చక్కెర పొంగలి తదితర పదార్థాలను స్వామికి నివేదిస్తారు. అనంతరం దక్షిణ తాంబూలాదులను సమర్పించాలి. ఈ నెల రోజులు క్షురకర్మ చేయించకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. ఇలా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పాటించిన వారికి సిరి సంపదలు, ఆయురారోగ్యాలు చేకూరి అంత్యంలో మోక్షం సిద్ధిస్తుంది. ఈ విధంగా 12 సంవత్సరాల పాటు శ్రీహరిని ఆరాధిస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ ధనుర్మాస వ్రతాన్ని ఒక్కసారి చేస్తే అంత పుణ్యం వస్తుంది. ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలం లభిస్తుంది. పితృదేవతలు తరిస్తారు. హరిపూజలో తులసి పత్రాలను ఉపయోగిస్తే సకల పాపాలు తొలగి వైకుంఠధామం చేరటం ఖాయమని, భూప్రదక్షిణ చేసిన ఫలం సిద్ధిస్తుందని ఆగమ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుని సోదరుడు భరతుడు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ద్వాపరయుగంలో ఈ వ్రతాన్ని, కాత్యాయని వ్రతాన్ని గోపికలు చేసి సాక్షాత్తు శ్రీకృష్ణుణ్ణి తమ భర్తగా పొందినట్లు భాగవతం పేర్కొంటోంది. ఈ మాసం వైష్ణవాలయాల్లో ప్రత్యేకించి సుప్రభాతం బదులుగా తిరుప్పావై పాసురాలను పఠించి స్వామిని మేల్కొల్పుతారు. ఆండాల్ అనగా గోదాదేవి పాడిన పాసురాలు. వైష్ణవ సంప్రదాయంలో మహాభక్తులుగా పేరెన్నికగన్నవారు 12 మంది. వారిలో మణిపూసలాంటి మహిళారత్నం గోదాదేవి. ఆమెనే ఆండాల్ అని, చూడి కొడుత్తనాచియార్ అంటే ముడిచిన మాలలను ఇచ్చేది అని కూడా పిలుస్తారు. ఈ పదాలనే సంస్కృతీకరించి శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అని గోదాదేవి చరిత్రను ప్రబంధరాజంగా రచించారు. భూదేవి అంశతో ఆండాల్ తల్లి శ్రీ విల్లిపుత్తూర్ క్షేత్రంలో అయోనిజగా పెరియాల్వారుకు తులసివనంలో లభ్యమైంది. ఆ మాధవుణ్ణి తన భర్తగా చేసుకోవాలని కలలు కంటుండేది. అందుకోసం దీక్షగా కాత్యాయని వ్రతం చేసింది. ఆ సమయంలో స్వామి కళ్యాణ గుణాల్ని వర్ణిస్తూ తిరుప్పావై ప్రబంధాన్ని రచించింది. ఉపనిషత్తులు, వేదాలు, పురాణేతిహాసాల సమాహారంగా ఈ తిరుప్పావైని రూపొందించింది. పావై అంటే వ్రతం అని, తిరు అంటే శ్రీ అని అర్థం. గోదాదేవి రోజుకో పాసురం పఠిస్తూ 30 రోజులు 30 పాసురాలతో స్వామిని కీర్తించింది. దీని ఫలితంగా సాక్షాత్తు రంగనాథుడే ఆండాల్ అంతరంగనాథుడయ్యాడు. ఆమె జన్మను ధన్యం చేశాడు. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. తెలుసుకున్నాం కదండి అసలు ఈ ధనుర్మాసం వ్రత మహిమ గురించి. అలాగే మరికొన్ని విశేషాలతో ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపటి నుండి ధనుర్మాసంలో గోదాదేవి పాడిన పాసురాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురాన్ని మనం కూడా చదువుకొని ఆ గోదాదేవితో సహా శ్రీకృష్ణ భగవాన్ని కీర్తించి మనం కూడా ఆ కృష్ణ భగవానుని కృపకు పాత్రులు కాగలుగుదామని ఆశిస్తున్నాను. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.